అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే ప్రతిభకి తగిన గుర్తింపు. అవునండి, ఈ రోజుల్లో ప్రతిభకి తగిన గుర్తింపు అందరికీ దొరకడం లేదని చెప్పాలి. ఎందుకంటే ఇది వరకటి రోజుల్లో అయితే ప్రతి ఒక్కళ్ళు కష్టపడి శ్రమించి పనిచేయడం ద్వారా వాళ్ళకి ప్రతిభ దక్కేది. అలాగే పాత రోజుల్లో చెప్పాలంటే కష్టపడి శ్రమించే వాళ్ళే కాదు, అంటే వాళ్ళకున్న స్కిల్ని బట్టి పనిచేసే వాళ్ళని కూడా మెచ్చుకునేవారు. కానీ ఈ రోజుల్లో అలాగా మెచ్చుకునే వాళ్ళ సంఖ్య తక్కువైపోయింది. వాళ్ళు చేసే పనిని తక్కువగా చూడడము, లేకపోతే వాళ్ళ వాళ్ళ స్థాయిని తక్కువగా చూసి కనీసం బాగుంది నీ పని అని కనీసం వాళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా ఈ రోజుల్లో చాలా తక్కువ మంది ఉంటారండి. అట్లీస్ట్ ఏదైనా మంచి పనో లేకపోతే ఏదైనా ఎందులోనైనా గెలిచి వచ్చినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళ ప్రతిభ ఇంకొంచెం మెరుగవుతుందేమో. లేదంటే ఇంకొంచెం బాగా చేస్తే బాగుండేదని వాళ్ళు ఒకవేళ చెయ్యలేని స్థితిలో ఉన్నా ఇంకొంచెం మెరుగ్గా చేస్తే బాగుండేదని వాళ్ళని కొంచెం మంచి మాటలతో వాళ్ళని ముందుకు నడిపించినట్లయితే వాళ్ళు ప్రతిభని కనపరిచే అవకాశం ఉంది. ఈ రోజుల్లో పోటీదారుల మధ్యలోనే ఈర్ష్యాద్వేషాలు. ఇప్పుడు ఏదైనా రన్నింగ్ రేస్ ఉంటే దాంట్లో పోటీ పడితే ఆ పోటీని స్పోర్టివ్గా తీసుకోకపోగా దాన్ని ఏదో తప్పుగా తీసుకొని తర్వాత రోజు వాళ్ళ మీద కోపం పెంచుకోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయండి అక్కడక్కడ. ఇంకా ఆ స్పోర్టివ్నెస్ అనేది మనిషికి అలవాటు అవ్వాలి. అలాగే ఏదైనా ఒక మంచి పనో లేకపోతే ఏదైనా ఒక చెప్పుకోదగ్గ పని చేసినప్పుడు దానికి తగిన గుర్తింపు అనేది ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అలా ఇవ్వని సమయం మనమే వాళ్ళని, పిల్లల్ని కావచ్చు, ఏదైనా మంచి పని చేసిన వాళ్ళని కావచ్చు, మనమే వాళ్ళని కిందకి లాగేసినట్టు అవుతుందండి. ఎందుకంటే ఏదైనా మంచి పని చేస్తే తన వాళ్ళెవరో తనని మెచ్చుకోవాలనో లేకపోతే ఆ గుర్తింపు కోసం ఎదురు చూస్తాము. అంటే తన వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఒక సపోర్ట్ అని చెప్పుకోవచ్చు. అలాంటి సపోర్ట్ మనం ఇస్తే ఎంతోమంది పిల్లలు కావచ్చు, మన ఇంట్లో వాళ్ళే కావచ్చు, లేదంటే బయట వాళ్ళే కావచ్చు, ఒక గుర్తింపుని ఆశిస్తారు. ఆ గుర్తింపుని ఆశించడంలో తప్పేం లేదు కదండి. ఒక చిన్న గుర్తింపు, ఒక మంచి మాట వాళ్ళని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తుంది కదా. అందులో ఏం తప్పు ఉందండి? అందుకే ఏదైనా మంచి పని.